హలో అందరికీ నమస్కారం. Lalitha's kitchen Tips కి స్వాగతం. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్గా Sweet Ragi java ప్రిపరేషన్ చూద్దాము. ఇది పాలతో తీయగా చేసుకునే ఈ రెసిపీ అండి. ఇది చిన్నపిల్లలు చాలా ఇష్టపడి తీసుకుంటూ ఉంటారు. మనం Ragi java అనేది చేసినప్పుడు చిన్నపిల్లలు వద్దని మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఇలా తీయగా వాళ్ళకి చేసిస్తే చాలా ఇష్టపడి మళ్ళీ మళ్ళీ చేపించుకుంటారు. నేను ఇంతకుముందు Ragi java అనేది అప్లోడ్ చేశానండి. అది చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడరు, వాళ్ళ కోసం దీని ప్రిపరేషన్ అండి. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో రెండు గ్లాసుల వాటరు పోసుకోవాలండి. ఈ వాటరు వేడవుతూ ఉన్నప్పుడు మనం రాగి పిండి అనేది ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లో రెండు చెంచాల రాగి పిండి వేసుకోవాలి. ఈ రాగి పిండి షాప్లో అయినా దొరుకుతుంది, లేదంటే మనం రాగులు తీసుకొని మిల్లాడించి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కప్పులో వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఈ రాగి పిండి అనేది మనం లంప్సేమి లేకుండా ఉండలు కట్టకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి పోస్తే ఉండలు కడతాయి. ఇలా కలిపి ఈ పిండి అనేది మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఉంచేసుకుందాము దీన్ని. ఇప్పుడు ఈ వాటర్ అనేవి బాగా వేడైపోయినాయండి, మనకి మరుగుతూ ఉన్నాయి. కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి ఇప్పుడు. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి రాగి పిండి ఉంది కదా, దీన్ని కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వెంటనే కలిపేసుకోవాలండి, లేదంటే మనకి అడుగంటుతుంది ఈ రాగి పిండి అనేది. ఇలా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. మీడియం are లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, మర్చిపోవద్దు. ఇలా కలుపుతూ ఉండాలి దీన్ని. మనకి ఇది చిక్కబడుతూ ఉంటుందండి, వెంటనే కూడా ఇది చిక్కబడిపోతుంది మనకి. ఇప్పుడు దీంట్లో మనం షుగర్ యాడ్ చేసుకుందాము. నేను త్రీ స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ ప్లేస్లో మనం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు అండి.
సమ్మర్ కాబట్టి షుగర్ వేసుకున్నా పర్వాలేదు, అదే మనం రైనీ సీజన్లో అట్లా చేసుకుంటే బెల్లం యాడ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇలా మొత్తం కూడా మళ్ళీ కలుపుకోవాలి. మనకి ఇది దగ్గర అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను రెండు ఇలాచీలు తీసుకొని అవి పలుకులు మొత్తం కూడా దంచి పెట్టానండి, అవి వేసేస్తున్నా. ఇలాచీ పలుకులు వేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అండి, అవి వేస్తేనే దీని Ragi java ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. పక్కకు తీసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిద్దాము. ఇది మొత్తం కూడా ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం చల్లారిందండి. ఇప్పుడు మనం కాచి చల్లార్చిన పాలని ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇది మొత్తం కూడా ఈ పాలు మొత్తం కూడా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి Ragi java అనేది హెల్తీ రెసిపీ అండి. హెల్తీ రెసిపీ Ragi java ప్రిపేర్ అయిపోయింది. చక్కగా చిన్నపిల్లలకి ఇలా సర్వ్ చేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఈ Ragi java అనేది. ఇలా మనం డైలీ చేసి కూడా తీసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి ఇది. చూసారా మనకి ఎంత సింపుల్గా టేస్టీ Sweet Ragi java అనేది ప్రిపేర్ అయిపోయిందో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.